ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు జపతీర్థ స్నానములివి ముక్తిధమని మానవుల నరించబయలు మాటాడదేమి ఎరుకే లేదు మాటాడేదేమి. అవును కాదన కాని వనకాని నన్న కక్క మేనైనా తాగాక మితిమీరి అన్నది మాటాడదేమి. ఎరుకే లేదు మాటాడేదేమి. ఈ అచలతత్వాన్ని గురించి, ఈ అచల లక్షణాలను ఇంకా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ప్రపంచములో మానవులు గోవులు భూములు బంగారము దానము చేయుట చేతను, ధర్మ మార్గమున ప్రవర్తించుట చేతను, బ్రహ్మ విష్ణు మహేశ్వరాది సగుణ దైవములను ఆరాధించుట చేతను, ఆ సగుణ దైవములు ప్రతిమల నర్చించుట చేతను, వానికి పెండ్లి పేరంటములు పవలింపు సేవలు చేయుట చేతను, ఆ దైవనామములను జపించుట చేతను, తీర్థయాత్రలు తిరుగుట చేతను, గంగా యమున సరస్వతి మొదలగు నదులలో స్నానము చేయుట చేతను మోక్షము కలుగునని తలంచి అనేక కష్టములు పడినను బట్టబయలైన పరిపూర్ణము ఏమీ అనక స్వతహా సిద్ధమై నిండి ఉన్నది. దాని యందు ఎరుకయే లేదు. కావున నది ఏమి ఎరిగి మాట్లాడగలదు? అచల పరిపూర్ణ పరబ్రహ్మము అవునని కాని, కాదని కాని, నీవని కాని, నేనని కాని అనక నొక శరీరమైనా కాక వీటికన్నింటికీ అతీతమై స్వతహా సిద్ధముగా ఉన్నది. ప్రపంచములో మానవులు అంటే మన ఈ ప్రపంచములో మానవులు ఇక్కడ గోవులని అంటే గోవులను పెంచటం, తర్వాత భూములని భూముల్ని సంపాదించటం, బంగారము దానము చేయుట చేతను, గోవులు భూములు బంగారము ఈ మొత్తాన్ని సంపాదించి వాటిని దానము చేయుట చేతను, ఇంకా ధర్మ మార్గమున ప్రవర్తించుట చేతను, ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరాది సగుణ దైవములను ఆరాధించుట చేతను, ఆ సగుణ దైవములో ప్రతిమల నర్చించుట చేతను, ఇంకా వానికి పెండ్లి పేరంటములు పవలింపు సేవలు చేయుట చేతను, ఆ దైవనామములను జపించుట చేతను, ఇంకా తీర్థయాత్రలు తిరుగుట చేతను, ఈ గంగా యమున సరస్వతి మొదలగు నదులలో స్నానము చేయుట చేతను మోక్షము కలుగునని తలంచి అనేక కష్టములు పడినను బట్టబయలైన పరిపూర్ణము ఏమీ అనక స్వతసిద్ధమై నిండి ఉన్నది. ఈ భూలోకములో ప్రతి ఒక్క మానవుడు, ఈ ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ ధర్మములో ఇంకా దాన ధర్మాలు చేసేదానికి గోదానము అని, భూదానము అని, బంగార దానము అని చేస్తూ ఉంటారు. అంటే వాటి వల్ల మనకి పుణ్యము కలుగుద్ది అని ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వాటిని సంపాదించి వాటిని దానము లేని వారికి దానం చేస్తే పుణ్యము కలుగుతూ ఉందని దానం చేయుతూ ఉంటారు. ఇంకా ధర్మ మార్గాన ప్రవర్తించుట చేతను అంటే ఏదైతే ఈ లోకములో ధర్మాధర్మాలు అని మన జీవన విధానములో రెండింటినీ మనం ఏర్పాటు చేసుకొని ఉన్నాము. ఏమిటిది ఆ ధర్మం అంటే ఒకరిని హింసించటము కానీ, ఒకరి సొమ్ముని అపహరించటము కానీ, ఒకరిని అన్యాయంగా దుర్భాషలాడటము కానీ, ఈ అన్నీ కూడా అధర్మమని.
ఇంకా ధర్మం అంటే ఒకరికి మేలు చేయటము కానీ, ఒకరికి చేతనైనంత సహాయము చేయటం కానీ, వీటినన్నింటినీ ధర్మ మార్గాలు అని మన ఈ ప్రపంచంలో మానవులము ప్రతి ఒక్కరము కూడా ఇటువంటి ధర్మాధర్మాల ప్రవృత్తులు ఈ విధంగా ఉంటాయి అని నిర్ధారణ చేసి మనము అటువంటి కార్యాలు చేస్తూ ఉంటాము. ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరాది సగుణ దైవములను ఆరాధించుట చేతను ఏ దేవతలైతే ఉండారో బ్రహ్మలోకము కానీ విష్ణులోకము కానీ మహేశ్వరాది సగుణ దేవత దైవముల ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ఈ సగుణ దైవముల ఆరాధించుట చేతను మనకి పుణ్యము ప్రాప్తించి మోక్షము తప్పనిసరిగా మోక్షము పొందవచ్చునని కొంతమంది, ఇంకా సగుణ దైవముల ప్రతిమల నర్చించుట చేతను, ప్రతిమలు అంటే ఈ దైవాలని ఒక విగ్రహ రూపమున మన గుళ్ళో ఆ విగ్రహ రూపమున ఉండే ప్రతిమలు ఏవైతే ఉండయో ఆ ప్రతిమల్ని నర్చించుట చేతను, ఆ ప్రతిమలకి వానికి పెండ్లి పేరంటములు పవలింపు సేవలు చేయుట చేతను, ఆ దైవనామములను జపించుట చేతను, తీర్థయాత్రలు తిరుగుట చేతను, ఇంకా చేత గంగా యమునా సరస్వతి మొదలగు నదులలో స్నానము చేయుట చేతను మనకి మోక్షము కలుగునని తలంచి అనేక కష్టములు పడినను బట్టబయలైన పరిపూర్ణము ఏమి అనక ఉన్నది. ఈ విధంగా మనం ఇక్కడ దైవ ఆరాధనలో దైవం యొక్క ఆ ప్రతిమలో గుళ్ళో ఉన్న మన ప్రతిమని ఒక దైవం యొక్క విగ్రహాన్ని ప్రతిమ అంటాం. ఇక్కడ గుడిలో పెట్టుకున్న మనమై మనం ఒక దేవుణ్ణి ఒక ప్రతిమను పెట్టి ఆ దైవాన్ని మనం పూజ చేస్తే మనకి ఏమి కలుగుద్ది, మనకు మోక్షము కలుగుద్దని కొంతమంది ఆ దైవాన్నే నిరంతరం పూజ చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది తీర్థయాత్రలు చేసి ఆ తిరిగి అక్కడ గంగానది సరస్వతి యమునా సరస్వతి మొదలగు పుణ్యనదుల్లో స్నానం చేస్తే మోక్షము కలుగుద్దని కొంతమంది ఆ ప్రకారంగా ఆ జీవనదుల్లో స్నానం చేయటం జరుగుతూ ఉన్నది. అయితే ఇక ఇన్ని కష్టాలు మనం పడినప్పటికీ కూడా వాస్తవమైన బట్టబయలైన పరిపూర్ణము అంటే ఇక్కడ పరమాత్మ యొక్క స్థితి ఏమియు అనక వీటన్నింటినీ చేసినప్పటికీ ఏమియో అనక, వీటినన్నింటినీ ఏమియో గుర్తించక తనకు తానే స్వతక సిద్ధముగా ఉన్నది. ఈ అన్నీ కూడా ఎవరు చేస్తూ ఉన్నాము అంటే మనం చేస్తే మనకు ఏదో దైవప్రాప్తి కలుగుద్ది, మోక్షము కలుగుద్ది అని మనం మన కోసం మన ఈ అన్నీ మనం చేస్తూ ఉంటాం. ఈ క్రియలన్నింటికీ మూల కారణము ఎవరు అంటే ఈ జ్ఞానం అనే యొక్క ఎరుక యొక్క స్వాభావికముతోటి చేసే యొక్క ప్రక్రియలేను ఇవన్నీ. అయితే లోకములో ఇవన్నీ మంచి పనులే అనుకున్నప్పటికీ కూడా, ఈ మంచి పనులు చేసినప్పటికీ కూడా, ఈ పుణ్యకార్యాలు చేసినప్పటికీ కూడా, గుడి విగ్రహారాధన చేసినప్పటికీ కూడా, పుణ్యనదులలో స్నానం చేసినప్పటికీ కూడా, తీర్థయాత్రలు తిరిగినప్పటికీ కూడా వాస్తవమైన భగవంతునికి ఎలాంటి సంబంధము లేక తటస్థంగా అసలు ఏమీ తెలియక స్వతసిద్ధముగా సహజ సిద్ధముగా ఉన్న యొక్క పరమాత్మ యొక్క స్వరూపము వీటన్నింటి చేసినందువల్ల మోక్షము ప్రాప్తిచ్చుద్దని మనకు మనం, మనకంటే ఈ జీవుడే నేను, జ్ఞానమే నేను అనుకునే యొక్క స్వరూపమే మనం. ఈ శరీరం అనే యొక్క భావనతోటి ఉన్నప్పుడు ఈ శరీరానికంటే అతి సూక్ష్మంగా ఉండే జ్ఞానం యొక్క ఆధారంతో సమస్త క్రియలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఆ జ్ఞానమే ఇక్కడ ఎరుక అంటారో, జీవుడు అంటారో, జ్ఞానం అంటామన్నమాట. అయితే ఈ భగవంతుడని పేరుతోడు చేసేవి కూడా ఈ ఎరుక చేష్టలేను. ఆ ఎరుకతో చేసే ప్రతి ఒక్క క్రియ కూడా అది శాశ్వతమైనవి కానే కావు. శాశ్వతమైనది ఏది అంటే నిరాకార స్వరూపమైన అచల పరిపూర్ణం యొక్క పరబ్రహ్మ స్వరూపమే శాశ్వతమైనది. ఆ శాశ్వతమైన యొక్క స్వరూపము వీటినన్నింటినీ చేసినందువల్ల ఆ శాశ్వతమైన స్వరూపము మనకి ప్రాప్తించుద్దని ఇక్కడ మోక్షము అంటే విడుదల. వాస్తవమైన విడుదల ఏంటిదంటే ఎక్కడైతే మనం బంధములో తగులుకొని ఉన్నామో ఆ బంధంలోంచి విడిపడితే ప్రత్యక్షంగా ఉండ యొక్క స్థితే ఇక్కడ మోక్షము. ఆ ప్రత్యక్షంగా ఉండి సహజ సిద్ధంగా ఉండే యొక్క ఈ అచల పరిపూర్ణ యొక్క స్వరూపము అది సహజ సిద్ధంగానే ఉన్నది. ఇవన్నీ మన కోసమై మనం కల్పించుకొని ఈ పనుల ద్వారా మనకే సహజ సిద్ధంగా ఉండ పరిపూర్ణ స్థితి మోక్షము కలుగుద్ది అని మన ప్రయాసే కానీ అక్కడ వాస్తవికంగా వీటన్నింటి ద్వారా మనకి కలుగుద్ది మోక్షము అని మనం భ్రమపడి ఇవన్నీ చేస్తూ ఉంటాము అని మనకిక్కడ ఈ శుద్ధ నిర్గుణ తత్వాల ద్వారా మనకు తెలియజేయటం జరిగింది. అయితే మరి ఈ కర్మలన్నీ చెయ్యొద్దు, ఈ పుణ్యకార్యాలని చెయ్యొద్దు అని మనకు చెబుతూ ఉన్నారే, మరి ఈ చేసేయన్నీ ఈ పుణ్యకార్యాలు ఒక్కొక్క గ్రంథములో ఒక్కొక్కరు భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు గీతలో ఈ కార్యాలు మంచి కార్యాలు ఏవైతే ఉండయో, పుణ్యకార్యాలు ఏవైతే ఉండయో వీటినన్నింటినీ చేయమన్నారే, మరి ఈ గ్రంథంలో ఏ విధంగా ఉన్నది అనేని విధానాన్ని మనకు అనుమానం రావచ్చు. అయితే అక్కడ ఏ సందర్భానుగుణంగా అక్కడ చెప్పిన యొక్క విషయాన్ని ఇక్కడ ఎటువంటి సందర్భంలో ఈ విషయాన్ని చెప్పిన దాన్ని మనం భక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ జ్ఞాన మార్గాన ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారో ఆ సందర్భాన ఎటువంటి స్థితిలో ఉండి ఎటువంటి స్థితిని పొందిన మహనీయులు ఎవరైతే ఉన్నారో, అంటే పరమాత్మకే దగ్గరగా ఉండి పరమాత్మ స్థితిని పొందాలి అంటే ఈ చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఏ విధంగా ఉండాలి అంటే ఆ పరమాత్మ యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అని ఇవన్నీ కానీ చేసినట్లయితే నువ్వనే ఎరుక, ఈ నేననే ఎరుకనేది లేకనే లేకనే సమస్తం కూడా చేసిన కార్యాలు లేకనే ఏ కార్యం కూడా లేకపోతూ ఉన్నది అన్నమాట. అంటే మనం ఏది చేసినా కూడా చేయని దాని కిందకే వచ్చుద్ది. అప్పుడు ఏ నిరాకారంగా ఉండే అచల పరిపూర్ణ స్వరూపమైతే ఉన్నదో ఆ అచల పరిపూర్ణ స్వరూపం ఆధారంతో జరుగుతూ ఉన్నది. ఈ నేననే ఎరుకు ద్వారా ఏమీ జరగటం లేదు అని ఈ రెండింటి యొక్క విచక్షణతోటి ఎవరైతే ఆ పరమాత్మాధారంతో జరుగుతూ ఉన్నది అన్న విధానంతో ఈ కార్యాలు మొత్తం కూడా చేసినప్పటికీ ఏ తీరుగైతే అచల పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపము అంటక ఏమీ తెలియక సహజసిద్ధంగా ఉన్నదో ఈ తీరుగా ఈ సాధకుడు కూడా ఈ కార్యక్రమాలు మొత్తం చేసినప్పటికీ కూడా దేనికి అంటకుండా సహజ సిద్ధంగా ఉండే యొక్క పరిపూర్ణ స్థితిగానే మారిపోవటం జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల దైవ మార్గంలో ప్రతి ఒక్కరూ చాలా సూక్ష్మంగా గమనించాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. ఎందుకు అంటే సూక్ష్మంగా గమనించటము అంటే ఏ సందర్భాన్ని గురించి ఎటువంటి విషయాన్ని మనకు పెద్దలు తెలియజేశారో ఆ సందర్భాన్ని గురించి మనం దాన్ని గమనించి మనం మన మీద ఆపాదించుకొని దాన్ని గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓం తత్సత్.